మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ తండ్రి మల్లయ్య, మీ కొడుకును మీరు మీరు మాకు తల్లిదండ్రులు. ఆగో తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన దైవం లేదు, గురువుని మించిన దైవం లేదాట. ఇక పదల్లా బాబది
పదల్లానే పప్పది
పబ్బదల్లా వట్టనా,
పప్ప తన్నా వడ్డన
ఐదెల్లా రది వట్టనా.
ఐదల్లారది వడ్డన
ఓ తండ్రి ఓ తల్లి మల్లవ్వ, ఓ తండ్రి మల్లయ్య, మీ కొడుకును నేను వచ్చినా అని ఆ తల్లిదండ్రి కాళ్ళు మొక్కబోతున్నాడు కొడుకు.
ఆ
ఒరే కొడుకరా కన్న కొడుక, కొడుకరా కన్న కొడుక,
అమ్మా మీ కాళ్ళు మొక్కుదా
కొడకరారా కన్న కొడక
నీకన్నా ఎక్కువ మాకెవ్వరున్నారు, మాకన్నా ఎక్కువ
నీకెవ్వా?
కొడుకరా కన్న కొడుక.
నీకెవ్వాలున్నరో కొడకరారా కన్న కొడక.
కొడుకా చక్రవర్తి వారాదా,
అమ్మా
నువ్వు నా వేడికి వచ్చి అమ్మ అని రెండు కాళ్ళు మొక్క పోతున్నావు కొడుకో.
నువ్వు నా తల్లివి, నువ్వు నా తండ్రివి నాయన.
నేను కన్న తల్లి నేను కాదు, నేను కన్న తండ్రి మల్లయ్య కాదు కొడుక.
శివ శివ అమ్మా
నువ్వు పుట్టినాడు మూడు నెలలకు మీ యొక్క తల్లిదండ్రులు చచ్చిపోతే
శివ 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 శివ.
మంత్రి మల్లయ్య నన్ను నేను పట్టుకొని వచ్చి నా చేతిలో పెడితే ఇన్ని ఎండదాకా కడుపులో పుట్టకున్నా కానీ కన్న కొడుకన్నా నిన్ను దాదుకున్నావు నా కొడుక. కొడుక నా కాళ్ళు నా కొడుక చక్రవర్తి.
నాగల్లు మొక్కము నా కొడుక చక్రవర్తి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె చిన్నబోయి ఉన్నారమ్మా సిరిమల్లె జాజి.
చిన్న
అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్న పోయి ఉన్నారమ్మా సిరిమల్లె జాజి.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి ఉన్నారమ్మా మరమల్లె జాజి.
అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్న పోయి ఉన్నారమ్మా మరిమల్లె జాజి,
నా తల్లి రావే మల్లవ్వ,
సిరిమల్లె జాజి
నాయన్న మల్లయ్య, మీరు ఇప్పుడన్నా మాటలమ్మా
మరిమల్లె జాజి, సిరిమల్లె జాజి
మల్ల కూడా
మరిమల్లె జాజి.
శివ శివ కొడుక,
అమ్మా
కొడక చక్రవర్తి,
ఎంతైనా కానీ సాదుకున్న వాళ్ళ కొడుక, నేను కన్న తల్లిదండ్రులు లేరు కొడుక.
నేను నీ తల్లిని కాదురా కొడుకా, నేను నీ తండ్రిని కాదన్న మాట ఇప్పుడు ఇట్లా అన్నారు కానీ మళ్ళీ వలకకుండ్రే.
కాదు కాదు
అరే
ఇన్ని రోజుల బట్టి నాకు తల్లి గుర్తు తెలియదు, నాకు తండ్రి గుర్తు తెలియదు, మీరే నాకు తల్లిదండ్రులు అనుకున్నా గాని నన్ను కన్నా నా తల్లి ఋషిదేవా, నన్ను కన్నా నా తండ్రి వీరసేనుడా, వాళ్ళు నేను పుట్టిన మూడు నెలల పొద్దుకు వాళ్ళు మరణమైపోయిందంటిరా.
తెలియదు కొడుక,
చూడుండ్రి ఎవరాల అక్కలాలు, ఇప్పటికైనా అప్పటికైనా కన్న పిల్లగళ్ళకు కొడుకులకైనా బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులు రెండు రూపాయి బలం ఉంటది. అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతది, పిల్లలకు అయ్య చచ్చిపోతే ఆయన బలం పోతుందాట. తల్లి లేని పిల్లల బతుకు తంగెళ్ళ పాలంటారు, అవ్వలేని పిల్లల బతుకు ఆగమ్మ బతుకంటారు. తంగెళ్ళు పూసిన కాలం నాడు చూడు, తల్లిదండ్రులు లేని పిల్లగళ్ళ కోస చూడు అన్నరే అవ్వా. ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అవ్వ చచ్చిపోయింది అన్ననాడు, అయ్య చచ్చిపోయింది అన్ననాడు ఏ కొడుకైనా ఏ బిడ్డ అయినా అమ్మా నన్ను ఎందుకు అన్నారు, కానీ భూమి మీద వేసిన కట్టమేమి చూసిండ్రు, నా సుఖమేమి చూసిండ్రు అన్న బాధ ఉంటదాటనవ్వా. అవ్వా ఋషిదేవి, ఓ నాయనో వీరసేనుడా, నా తల్లి రావే ఋషిదేవి,
సిరిమల్లె జాజి
నాయన్న వీరసేన,
మరిమల్లె జాజి
ఏ లోకంలో ఉన్నారు నాను,
సిరిమల్లె జాజి
ఏ లోకంలో ఉన్నారే అమ్మా, నేను పుట్టిన నాడే అమ్మా మీ ప్రాణం పోయినారా,
మరిమల్లె జాజి సిరిమల్లె జాజి మరిమల్లె జాజి
నా చేతి అన్నమైనా నీకన్నా బాకి లేదా అమ్మా.
సిరిమల్లె జాజి మరిమల్లె జాజి
ఋషిదేవి, ఓ నాయన్న వీరసేనుడా, నా చేత మీకు అన్నం బాకి లేదా, ఇవల్ల నేను తల్లిదండ్రులు లేని పిల్లగాన్నైతినా.
ఆ
ఇక వల్ల వల్ల బాలుడైనా
సిరిమల్లె జాజి
వరదేరుతున్నాడమ్మా.
మరిమల్లె జాజి.
తల్లి లేని పిల్లలంటే తంగెళ్ళ బాలంటారు, అవ్వలేని పిల్లలంటే ఆగమ్మ బతుకంటారే. ఓ
అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్న పోయి ఉన్నారమ్మా మరిమల్లె
పిల్లగాడు చక్రవర్తి తల్లి మరణం అయిపోయింది అనగానే, తండ్రి మరణం అయిపోయింది అనగానే ఆ నీలారి కళ్ళల నీళ్లు తిరుగుతున్నాయి పిల్లగానికి చక్రవర్తికి.
అరే రే రే.
గవ్వలాంటి కళ్ళకు రవ్వలోని చినుకులు అడుపుతున్నాడు. అప్పుడు అనుకున్నాడు పిల్లగాడు, అయినా ఏ చచ్చిపోయిన వాళ్ళు నాకు తల్లిదండ్రులు అవుతారా? ఇప్పటికైనా అప్పటికైనా వాసముల వాసము, ఏ వాసం పెద్దదంటే విశ్వాసం పెద్దది. పండుల్ల పండు ఏ పండు గొప్పదంటే తల పండు గొప్పది. మరి దూరముల దూరం ఏ దూరం గొప్పదంటే ముక్కు దూరం గొప్పది. అటువంటి ఒక తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కన్న ఖర్జూర పండు కన్నా కన్న కడుపు తీపి గొప్పదాట. కన్న భ్రమల కన్నా సాదుకున్న భ్రమలు గొప్పయాట. అమ్మా నాకు తల్లి గుర్తు తెలవది, నాకు తండ్రి గుర్తు తెలవది, చచ్చిపోయిన వాళ్ళు నాకు తల్లిదండ్రే కావచ్చు గాని మీరు కన్న కటవంటి కడుపుతోనే కనుక్కున్న మీరే నాకు తల్లిదండ్రులు అంటాండు. ఇక మీరు ఆ మాట బంధు పెట్టుండ్రా అని వల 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 తేరిండు పిలగాడు చక్రవర్తి. కొడుకా ఏడవకురా, మీ తల్లి చచ్చిపోవంగా నా కాళ్ళు మొక్కింది, కులానికి మేము చిన్నోళ్ళమైన నా కాళ్ళు మొక్కింది, నా కొడుకును పేరుకు ఏ కీర్తికి ఏ రాజ్యానికి రాజు వేయమని చెప్పి నా చేతులు పెట్టి పేండ్రు మీ తల్లిదండ్రి. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల చూడుండ్రి, కోటి ఇళ్ళల్లో కోపగొండోళ్ళు ఉంటారు, మాదిగిళ్ళల్లో మంచోళ్ళు ఉంటారు, గొల్లిళ్ళల్లో గొప్పోళ్ళు ఉంటారు, బావనిళ్ళల్లో భ్రష్టు వాళ్ళు ఉంటారు. ఏ కులం అయితేంది, ఏ మతం అయితేంది, అమ్మా మీరు చిన్న జాతర మీరు బాధపడేది లేదు, ఇప్పటికైనా బాధ లేదు. నువ్వే నువ్వే నాకు తల్లివి, నువ్వే నాకు తండ్రి అని పిల్లగాడు ఎప్పుడు ఆ తల్లిదండ్రి బయటికి వచ్చి నాకు కమలవంత అన్నం పెట్టు అనగానే మరి కన్న తల్లి ఋషిదేవి కళ్ళతోని చూసింది, కళ్ళతోని చూసింది. కొడుకరారమ్మా అని ఐదు కమలాలు అన్నము మాయమ్ము అన్నము పెడుతుంది బాలునికి. అమ్మా కన్న తల్లి చేత ఐదు కమలాల అన్నము మోచేసిండు నాయమ్ము. అయ్యో రామ రామనే రామ రామనే రామ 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 రామనే రామ రామ రామ. ఆ బాలుడు చక్రవర్తి రామ రామ
బాలుడు చక్రవర్తి రామ.
అరెరెరెరెరే. పిల్లగాడు ఎప్పుడు యుక్త వయసుకు వచ్చానో కన్నుళ్ళు ఏమనుకున్నటువంటి సాదుకున్న వాళ్ళు ఆ సుంకరి మల్లయ్య మల్లవ్వ ఏమనుకున్నది, పిల్లగాడు ఇరవై రెండేళ్ల యువకుడు అయింది కాబట్టి వాళ్ళ తల్లి మరణం కావంగా మన చేతిలో పెట్టి చచ్చిపోయింది కాబట్టి ఈ రాజ్యం వాళ్ళది, ఈ దేశం వాళ్ళది, కచ్చిరి కాడి తోలుకపోయి పిల్లగానికి పట్టాభిషేకం కడతామన్నారు.
అరే పిలగాన్ని తీసుకొని కచ్చిరి కాడికి వచ్చిండు. నా పారి మళ్ళా వినిపించి నగరం మెడకేసి ఊరు మొత్తం సాటింపు చేసి కచ్చిరి కాడికి అందరు రమ్మన్నారమ్మా. పిలగానికి చూడుంది తడిబెడి తడిబెడి తానం పోసిండ్రు, పట్టు దోతులు పట్టు అంగీలు తొడిగిండ్రు, ఆగో తలకు మని మయ్య కిరీటం ధరించిండ్రు, చేతికి వజ్రాల వాయమిచ్చి కాళ్ళకు బంగారు పాగోలేసిన ఆగో పూలు తల్లుకుంటా స్వాగతాలు సుస్వాగతాలు వలుకుకుంటా కచేరు వేడికైనా రామరామ. ఇక తోలుకొని వత్తరోయి రామరా. ఆహా తోలుకొని వత్తరోయి
తోలుకొని వస్తారు రామ రామ.
కచేరి కాడికి తోలుకొని వచ్చిండ్రు. ఆగో యువరల పట్టాభిషేకం కడతా ఉన్నారు. ఓయమ్మా
అయ్యా రామ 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 రామ.
పిలగాన్ని కచేరి మీద కూర్చుండబెట్టి ఆగో యువరల పట్టాభిషేకం కట్టిండ్రు.
అరే ఆహా
ఆ పిలగానికి
రామ.
సుంకరి మల్లయ్య ఏమన్నాడు?
ఆ ఏయ్
ఏ కొడుకా చక్రవర్తి, ఈ రాజ్యం మీది, ఏ ఈ దేశం మీది, మరి మీ తండ్రి వీరసేనుడు ఎట్లా పరిపాలన చేసిండో అదే ప్రకారంగా మరి నువ్వు
ఆ హౌ ఏయ్ ఆ ఆహా ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆహా
నువ్వు పరిపాలన చేయాలి. దానం గొప్పది, ధర్మం గొప్పది. ఒకరికి పెట్టింది అన్నము, మనం తినేది మన్ను. కొడుకా, మనసు పుట్టినప్పుడు మానవ జన్మం ఎత్తినప్పుడు ఆగో ప్రజల కొరకు పాడు అడ్డోడే ఎప్పటికైనా చరిత్ర లోపల నిలిచిపోతానని అన్నారు.
ఆ
మీ తండ్రి వీరసేనుడి కన్నా ఏడిమ్మలు ఎక్కువ పేరు తెచ్చుకోమని చెప్పి కొడుకు పట్టాభిషేకం కట్టి ఇంటికి వచ్చిండు సుంకరి మల్లయ్య.
ఆ
ఆ పిల్లగాడు చూడుండి చక్రవర్తి ఎడమకెండి పోసి కుడిన బంగారం పోసి వచ్చేటి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు పొట్ట చూసి భోజనాలు పాలదాకా పిల్లగాళ్ళు ఉంటే పారి బార్ల దానం అంటాడు. ఆ గొడవంటి ఒక మరి ఆ రాజ్యం లోపల ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టిస్తున్నాడు, ఆగో జాగలు లేని వాళ్లకు భూములు కొనిస్తున్నాడు, ఎడ్లు కొని యూసం పెట్టిస్తున్నాడమ్మా. ఇక అట్ట కొన్ని రోజులాట రామరావు,
కొన్ని రోజులట రమ రామ.
అయ్యో అట్ట కొన్ని రోజులాట రామరావు,
కొన్ని రోజులట రమ రామ.
ఆహా రోజులు
రోజులు గడవబట్టే రమ రామ.
దినం అంటే ఒక్క రోజు, పక్షం అంటే వారం రోజులు, మాసం అంటే నెల రోజుల పొద్దెప్పుడు గడిచిపోతున్నదా.
ఆ చక్రవర్తి మహారాజు రామరామో,
చక్రవర్తి మహారాజు రమరామ
అయ్యో ఏమంటా బుద్ధి ఉంటే రామరామో.
ఏమంత బుద్ధి ఉంటే రమరామ.
అరే రాజుల వంశం లోపల పుట్టినవాడు ఆగో రాజాయి పుట్టువాడు పుట్టినప్పుడు రాజు రాజ్యమేలంగా అంబులు బాణాలు పట్టి జెండగట్టి శల్యాట మార్గం చెయ్యాలనాట. ఆ చక్రవర్తి నేను ఇప్పుడు రాజునైనా మరి అటువంటి ఒక్క ఈ అంబులు బాణాలు పట్టుకొని ఆ జెండగట్టి శల్యాట మార్గం చేసి రావాలి. అడవి లోపల కోతులు కొండెంగుల సింహ శార్దులములు అనేకమైనట్టున్నాయి, వాటిని వధించి రావాలనా అని మరి రాజ్యం లోపల ప్రజలు మొక్కజొన్న చేనులు వేసుకుంటే గుడ్డేలుల పాలైతున్నాయి, ఆగు పల్లి చేనులు వేసుకుంటే అడవి పందుల పాలైతున్నాయి, కొర్రలంట వేసుకుంటే కోతుల పాలైతున్నాయి. నేను ఇవాళ అంబులు బాణాలు పట్టుకొని శల్యాట మార్గం చేసి వస్తున్నాని ఇంటికి వచ్చింది సుంకరి మళ్ళీ వేటకొచ్చి ఓ నాయన మనం అడవికి వెళ్ళిపోవాలి, వాళ్ళ వేట చేసి రావాలనా అని ఏడుగురు మంత్రుల ఎంబడి పెట్టుకొని ఆ సుంకరి మల్లయ్య ఎంబడి పెట్టుకొని ఆగో తల్లి కాళ్ళు మొక్కి తండ్రి కాళ్ళు మొక్కి ఐదు కమలాలు అన్నం పోసేసి శల్యాట మార్గం ఎట్లా వస్తున్నాడు ఆ చక్రవర్తి. ఎట్లా వస్తున్నాడు? ఓరి కొమ్మన పండు ఉన్నది ఉయ్యాలో, కోరితమన్నచ్చునా ఉయ్యాలో,
మన పండున్నది ఉయ్యాలో, కోరితమన్న ఉయ్యాలో,
ఆ కొమ్మన పండు ఉన్నది ఉయ్యాలో, కోరితమన్నచ్చునా ఉయ్యాలో,
తుమ్మల పండున్నది ఉయ్యాలో, కోరితమన్న ఉయ్యాలో,
కొమ్మ వంటి లాగుతే ఉయ్యాలో,
కొమ్మ వంచి లాగితే ఉయ్యాలో, కొంగర కూడా దునుకునే ఉయ్యాలో,
ఆ కొమ్మ వంటి లాగుతే ఉయ్యాలో, కొమ్మ దునుకునే ఉయ్యాలా,
ఆ కొమ్మ వంచి లాగితే ఉయ్యాలో, కొంగర కూడా దునుకునే ఉయ్యాలో,
బాయిల చేపున్నదే ఉయ్యాలో, బాసుజవన్నచ్చునా ఉయ్యాలా,
వాయుసేపున్నదే ఉయ్యాలో, భవిష్యవన్న ఉయ్యాలో,
ఆ గాలం వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డను వడ దునుకునే ఉయ్యాలా,
గాలమేసి లాగితే ఉయ్యాలో, అది గద్దెన కూడా దునుకునే ఉయ్యాలో,
ఓ గాలం వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డను వడ దునుకునే ఉయ్యాలా,
గాలమేసి లాగితే ఉయ్యాలో, గద్దెన కూడా దునుకునే ఉయ్యాలో,
ఆ గుళ్ళ దేవత ఉన్నదే ఉయ్యాలో, కొలుసు దేవాన్ని ఇచ్చునా ఉయ్యాలా,
గుళ్ళ దేవతున్నదే ఉయ్యాలో, ధనుష్యవన్న ఉయ్యాలో,
దేవత అంటే దేవత ఉయ్యాలో, అమ్మవారు పెద్దమ్మ ఉయ్యాలా,
దేవతంటే దేవత ఉయ్యాలో, అమ్మవారు పెద్దమ్మనా ఉయ్యాలో,
దేవత అంటే దేవత ఉయ్యాలో, అమ్మవారు పెద్దమ్మ ఉయ్యాలా,
దేవతంటే దేవత ఉయ్యాలో, అమ్మవారు పెద్దమ్మనా ఉయ్యాలో,
ఆ దేవుడు అంటే దేవుడే ఉయ్యాలో, కొమురవెల్లి మల్లన్నరా ఉయ్యాలా,
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, కొమురవెల్లి మల్లన్నరా ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాలో కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాలో,
కొడుకులు కలుపునే ఉయ్యాల.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులకే దేవుడే ఉయ్యాలో.
ఆ అడిగినట్టి వారికి ఉయ్యాలో ఆడపిల్లలిచ్చునో ఉయ్యాలా.
అడిగినట్టి వారికి ఉయ్యాలో, ఆడపిల్లలు ఇస్తూనే ఉయ్యాలో.
ఆ చక్రవర్తి అడవియ తొవ్వాలు తొవ్వలు పట్టేనా, ఓరి అడవియ బాటాలు బాటలు పట్టేనా.
ఏ అడిగే తమాలు తమలు పట్టేనా, అడిగే పాటలు పాటలు పట్టేనా.
చెల్లు అడవి లోపల పోత ఉన్నాడు.
షాల్బాయ్ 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 షాల్బాయ్.
అంబులు బాణాలు చేతుల బట్టి, అరకట బాణాలు చేతుల బట్టి కోతులానురా కొడత ఉన్నాడు. కొండెంగల కొడత ఉన్నాడు. సింహాలరా కొడత ఉన్నాడు. శాబ్దముల కొడత ఉన్నాడు. వేటాలు అయ్యబట్టే రామ రామ,
వేటాలు చేయవట్టే రామ రామ,
ఓరి వేటాలు అయ్యబట్టే రామ రామ.
రాజు వేటాలు చేయవట్టే రామ రామ.
ఇక ఎర్రాడి ఎండలో నా ఓ దేవుడు,
ఇయ ఎర్రాడి ఎండలోన ఓ దేవుడా,
ఇక గుమ్మాడి పండు రీతు చక్రవర్తి,
ఇయ కుమార పండుగ చక్రవర్తి,
ఆ చక్రవర్తి మహారాజు నారాయణ.
ఆ చక్రవర్తి మహారాజు నారాయణ.
ఇక ఎర్రాడి ఎండలో నా ఓ దేవుడు,
ఎర్రాడి ఎండలోన ఓ దేవుడు,
ఇక బాలుడు పోతాడు రా చక్రవర్తి.
ఇయ చక్రవర్తి,
బాలుడు వలగురా చక్రవర్తి
ఇక మీద ఎండాలు కొట్టే నారాయణ,
ఇయ మీద నారాయణ,
మీద ఎండాలు కొట్టే నారాయణ.
ఇక కింద కాలు కాల పట్టే చక్రవర్తికి.
ఇయ కిందకాలు పట్టే చక్రవర్తికి.
ఆ చక్రవర్తికి కింద కాళ్ళు కాలుతాను, మీద ఎండ కొడుతాంది.
అరే రే రే రే. ఆ
గాన రాకడ వంటి పాదములు ధరణి మీద పెడితే ఆ గవ్వలోని పొక్కులు కొడుతుంది, పొక్కుల పొక్కులు మారు పొక్కులు కొడుతుంది.
ఏ ఆ
పిలగానికి లేని దూపలు అవుతున్నాయి.
ఆ
అప్పుడు చక్రవర్తి మహారాజు మల్లన్న ముఖం చూసిండు.
ఆ
నాయన మల్లన్న గుర్రాలు దూప కెడుతున్నాయి, మురుసులు పెడుతున్నాయి, గుర్రములకు నీళ్లు పెట్టాలి, మనం కొన్ని నీళ్లు తాగాలి.
ఆ
అట్లా కనబడుతుంది నాయనటువంటి ఒక్క సట్టేడు సముద్రముల ఒడ్డు ఎలదీపగడ్డ ఆడికి పోదాం పమ్మ అని అటువంటి మంత్రులు ఎంబడి పెట్టుకొని, ఆ తండ్రటువంటి సాదుకున్న తండ్రి మళ్ళీ ఎంబడి పెట్టుకొని ఆగో సముద్రాల ఒడ్డుకు రావంగానే సముద్రాల ఒడ్డుకు అటువంటి ఒక్క చెట్టు విత్తు చిన్నది కానీ వృక్షం పెద్దది. కడగల్ల వృక్షము కంచల్ల మర్రి, మర్రి పుట్టినాడు పుట్ట పుట్టింది, పుట్ట పుట్టినాడు మర్రి పుట్టింది. ఆగో కరుణల్ల పుట్ట కంచల్ల మర్రి కాడికి రావంగానే మరి ఆ గుర్రాల సముద్రం లోపల నీళ్ళ పెట్టి ఆగో వాళ్ళు ఆ సెలవల్ల ఊట సెలవల దోరి మంచిళ్ళు తాగిండ్రు. ఇక మనం కొద్దిసేపు సుధ తీర్చుకున్నామా అని ఆ మర్రి కిందికి వచ్చి గుర్రాల మర్రి ఊడలకు కట్టేసి ఆగో డంబు డేరలు వేసి డేరలల్లా అటువంటి ఒక్క మరి ఆ చక్రవర్తి లింగాల చెల్ల వరుసుకొని సముద్రాల ముఖం చూసుకుంటా చెట్టు కింద వండుకున్నాడే చక్రవర్తి మహారాజు.
మరి కరుణల్ల పుట్ట కంచాల మరి కింద చక్రవర్తి మహారాజు సట్టేడు సముద్రాల పట్టుకు ఉన్నని గాని అధ్వాన పడి లోపల మరి వాళ్ళ సంగతి ఎక్కడ ఉండంగా దేవలోకము లోపల అమరావతి నగరాన్ని ఏలవాడు దేవయింద్రుడు. మరి ఒకనాడి కాలమందు ఒకనాడి దినమందు గనక మరి భూలోక నగరము చేరవచ్చి మన వింతలు చూడంగా అలనాడు గనక మరి దేవయింద్రుడికి అలనాడు దేవయంస దొరికిందాట. దేవయంసను దేవలోకము తీసుకుపోయి బందికా లోపల బందికాన వేసిండు. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, పన్నెండేళ్ల పొద్దాయ బందికా లోపల దేవయంస ఉంటున్నది. ఆ బందికలో దేవయంసకి ఏం బుద్ధి ఉడుతున్నది? పన్నెండేళ్ళ ఆయన తండ్రి గనక బందికా లోపల బందికాన వేసిండు. అగో ఇప్పుడే నా తండ్రి దేవ ఇంద్రుని బేడికి వెళ్ళిపోయి నేను భూలోక నగరం పోతా మూడుగా సెలవెట్టమంటారా అని ఆ దేవయంస మరి అమరావతి నగరాన్ని ఏలవాడు దేవ ఇంద్రుడు నా ఇంద్రుడి బేడికి రావో దేవుడా,
ఇంద్రుని బయటికి రావో దేవుడా,
అయ్యో ఇంద్రుడి బేడికి రావో దేవుడా,
ఇంద్రుని బయటికి రావో దేవుడా.
అయ్యో ఆ దేవయంస కాదు నారాయణ,
అయ్యో ఆ దేవ వ్యవస్థ కాదు నారాయణ,
నా అవసరం ఉన్నది రావో దేవుడా.
నీ అవసరం ఉన్నది రావో దేవుడా.
మరి అమరావతి నగరాన్ని ఏలవాడు దేవ ఇంద్రుడు సభ లోపల కూర్చొని ఉండంగా దేవయంస ఇంద్రుడి బేడికి చేరవచ్చనమ్మా. అయ్యో ఇంద్రుని కళ్ళలు సేవో దేవుడా,
ఇక ఇంద్రుని కళ్ళ చూస్తే దేవయంస
అయ్యో ఏమిటయ్యా కన్న తండ్రి నారాయణ.
నా ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయన,
ఏమని మాటాలు మాటాలంటున్నది,
ఇక ఏమని మాటలు మాటలంటున్నది,
ఏమని జ్ఞానము రా జ్ఞానం పలికేనా,
ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి దేవేంద్ర
ఏమిటయ్య కన్న తండ్రి దేవేంద్ర.
నాయనా.